హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి నేను పార్ట్లు పార్ట్లుగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. వీడియో నచ్చింది అని అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలా లైనింగ్ పీసులు రెండింటిని మనం షింకు చేసుకొని ఐరన్ చేసి పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎప్పుడు లైనింగ్ బ్లౌజులైనా వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు ఎక్కువ తక్కువ అనేది వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి ఈ రెండు బ్లౌజులు ఒకరే అనమాట. ఒక నెక్ వచ్చేసి నార్మల్గానే ఆది బ్లౌజులో నెక్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఉంది. ఇంకొక నెక్ వచ్చేసి చాలా అంటే చాలా డీప్గా ఉంది. అలాంటప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి ఇప్పుడైతే నేను చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఒక బ్లౌజ్ తీసుకున్నాము. వర్క్ వేశారు కదా, ఈ బ్లౌజ్ అనేది తీసుకున్నాము. ఇప్పుడు నెక్ అనేది మనం కొలుచుకోవాలి. నెక్ వెడల్పు ఎంత ఉంది చూడండి, వాళ్ళు వేశారు కాబట్టి మనం ఒకసారి కొలుచుకోండి. మనకి నెక్ వెడల్పు ఎంత ఉంది, ఆది బ్లౌజ్కి సెట్ అయిందా లేదా అనేది. ఒకవేళ ఆది బ్లౌజ్కి సెట్ అవ్వకపోతే మనం ఎక్కడ సరి చేసుకోవాలి, ఎక్కడ మనం నెక్ అనేది తగ్గించుకోవాలి, ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇంకో బ్లౌజ్ వచ్చేసి నెక్ డీప్ అనేది చాలా అంటే చాలా వెడల్పు అనేది వచ్చింది. చూడండి, దాదాపుగా 8 ఇంచులు వచ్చింది. 8 ఇంచులు అంటే 4 ఇంచులు అన్నమాట. చూడండి, నేను ఒకసారి టేప్తో కొలుస్తాను, మీకే అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు నేను టేప్ తీసుకున్నాను. ఇక్కడి నుంచి కొలుచుకోండి. చూడండి, 8 ఇంచులు వచ్చింది. 8 ఇంచులు అంటే 4 ఇంచులు వెడల్పు వచ్చింది. అంటే చాలా వెడల్పు అయిపోయిందన్నమాట వర్క్ అనేది. ఇంకో బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఈ రెండు ఒకరి బ్లౌజులే అనమాట. ఇదిగోండి, ఈ బ్లౌజ్ చూసుకోండి. ఇక్కడి నుంచి కొలుచుకున్నాం అనుకోండి, 5.5 వచ్చింది. 5.5 కన్నా ఒక పాయింట్ తక్కువగానే వచ్చింది. ఇదిగోండి, 2.75 ఇంచ్ అనేది వచ్చిందనమాట. ఇదైతే మనకి బ్లౌజ్కి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇప్పుడు మనం డీప్ అనేది ఎలా తగ్గించుకోవాలి, రెండింటిని ఒకటే నెక్గా 2.25 ఇంచుల మీదే మనం కట్ చేసుకోవాలి. చూపిస్తాను ఇప్పుడు చూడండి. మనం ఆది బ్లౌజ్ తీసుకొని నడుము లూజును బట్టి కూడా మనం blouse cutting అనేది చేసుకోవచ్చు. ఇదిగోండి, 4 మడతల మీద అసలుకి బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచు, సైడ్ ఖర్చు కోసం 2 ఇంచెస్ అనేది మార్కింగ్ ఇవ్వాలి. కింద నడుము పట్టీకి ఖర్చు కోసం వదిలేసుకొని షోల్డర్ దగ్గరికి అసలు ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇవ్వాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా స్ట్రైట్గా లైన్స్ అనేది ఈ రెండు లైన్స్ అనేది డ్రా చేసుకోండి. ఈ బాక్స్ టైప్లో గీసుకున్నామనుకోండి, మనకి పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. కింద నడుము పట్టీకి వదిలేసుకొని చంకలో కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు వరకు ఒక మార్కింగు, ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ ఇవ్వాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఉన్నట్టు ఇదిగోండి, అసలు ఖర్చుకి పై వైపుకి పావించ్ అనేది సరిపోద్ది, ఎందుకంటే మనం తిప్పేసుకుంటాం కాబట్టి. చూడండి ఈ నెక్ అనేది ఎలా ఉంది. ఈ బ్లౌజ్ కూడా నేనే స్టిచ్చింగ్ చేశానండి. సేమ్ అదే బ్లౌజ్ అయితే మెజర్మెంట్ కోసం ఇచ్చారనమాట. చూడండి నెక్ అనేది ఈ విధంగా చూసుకోండి. మనకి పైన రెండు లైన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది ఆ రెండు లైన్స్ అనేది ఎందుకు గీసాను అనేది. ఆ రెండో లైన్కి కరెక్ట్గా టచ్ అయింది, అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. చూడండి ఈ విధంగా అసలు అది యువతలకి ఒక పావించ్ అనేది మార్కింగ్ ఇవ్వాలి. అలాగే షోల్డర్ దగ్గర అసలుకి ఖర్చుకి ఖచ్చితంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. చూడండి ఎంత వచ్చింది, 2.25 అనేది 2.75 అనేది వచ్చింది బ్లౌజులో, ఆది బ్లౌజులో 2.75 వచ్చింది కదా. ఇలా బాక్స్ టైపులో అయితే గీసుకోవాలి. ఈ విధంగా బాక్స్ టైపులో అయితే గీసుకోవాలి. చూడండి నెక్ అనేది కట్ చేయకూడదు మనం. ఈ విధంగా గీసాం కదా. మనం చంక డౌన్ కోసం అయితే 1.25కి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఈ కరువు స్కేల్ తోటి నీట్గా రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎంత సింపుల్గా. మీరు ఎప్పుడు కూడా లైనింగ్ బ్లౌజులే కాకుండా ఇలాంటి వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు కూడా ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా మీరు ఈజీగా నేర్చేసుకోవచ్చు. డాట్ పొడవైతే నేను 4 ఇంచులకి మార్కింగ్ ఇచ్చాను. చూడండి ఈ విధంగా స్ట్రైట్ లైన్ ఇచ్చేసి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వచ్చేటట్టు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. మనం బ్యాక్ డాట్స్ కోసం అయితే 1 ఇంచ్ అనేది వచ్చేసింది అనమాట. ఇప్పుడు చూడండి మీకు ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి ఇక్కడి నుంచి కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకు 2 ఇంచులు అనేది ఖర్చు అనేది వచ్చేసింది. మీరు ఇంకా నడుము లూజ్తో ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోగలుగుతారు. అందరికీ సెట్ అవ్వదండి, చెస్ట్ లూజుని బట్టి మనం మీరు కట్ చేసుకుంటే ఇదొక మంచి ప్రాసెస్ అనమాట. నేను చూపించిన విధంగా ఎక్కడ కూడా ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా కొత్తగా నేర్చుకునేవారు ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, టక్స్ అనేది పెట్టేసుకోండి. మీరు చూసారు కదా, నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2 అనేది వస్తుంది. దీని కొరవ అయితే మీకు విడివిడిగా ఎందుకు చెప్తున్నానంటే మీరు సింపుల్ మెథడ్లో మీరు కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనే ఉద్దేశంతో అయితే ఇలా పార్ట్లు పార్ట్లుగా పెడుతున్నాను. వీడియో నచ్చింది అని అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.